హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 504వ నామం, 8 అక్షరాల నామం స్వాధిష్టానాంబుజగత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం స్వాధిష్టానాంబుజగతాయై నమః అని చెప్పుకోవాలి. స్వాధిష్టాన పద్మమునందు ఉండునది అని చెప్పి దీనికి అర్థంగా చెప్పుకుంటాం. స్వాధిష్టాన పద్మం దగ్గర ఉన్న శక్తిని ఈ నామం ద్వారా వశిన్యాది వాగ్దేవతలు మనకి వివరిస్తున్నారు. ఇది సరిగ్గా గర్భస్థ పిండ విషయంలో చతుర్థమాసే జఠర కటిప్రదో భవతి అంటే నాలుగవ నెలలో ఎదగాల్సినటువంటి అవయవాలకు సహకరించేటువంటి తల్లి అని చెప్తోంది. స్వాధిష్టాన పద్మంలో ఉన్న తల్లి పేరు కాకినీదేవి. ఈ దేవి యొక్క న్యాసము బీజము కకారంగా ప్రధానంగా ఉంటుంది కాబట్టి కాకిని అని చెప్పారు. స్వాధిష్టాన చక్రం గురించి కొన్ని వివరాలు ఇంకా మనం ముందు ముందు నామాల్లో చెప్పుకుందాం. ప్రస్తుతానికి మాత్రం ఇక్కడ ఎంతవరకు అవసరమో అంతవరకు మనం చూసుకుందాం. ఈ స్వాధిష్టాన పద్మం 6 దళాలు కలిగి ఉంటుంది. ఈ 6 దళాలు కూడా బ భ మ య ర ల ఈ 6 అక్షరాలకి సంబంధించినటువంటి బీజాలు వరుస క్రమంలో ఉంటాయి. గర్భస్థ పిండానికి 4వ మాసంలో ఉదరం, నడుము భాగం ఏర్పడతాయి. ప్లీహము పూర్తిగా ఈ స్వాధిష్టాన చక్రం నియంత్రణలో ఉంటుంది. స్వాధిష్టాన పద్మమునందు నివసించు తల్లి అని చెప్పి మనం ఈ నామానికి అర్థం చెప్పుకోవాలి. ఓం ఐం హ్రీం శ్రీం స్వాధిష్టానాంబుజగతాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.